హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదే అండి మా ఫామ్ హౌసు. మేము పొలంలో కట్టుకున్నామండి. ఇల్లు మధ్యలో ఉంటుంది, రెండు వైపులా అటు ఇటు పండ్ల మొక్కలు ఉంటాయండి. ఒకవైపు మొత్తం మామిడి మొక్కలు వేసామండి, ఒకవైపు ఏమో అన్ని రకాల పండ్ల మొక్కలు ఉన్నాయండి. ఇప్పుడు మా ఫామ్లో దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు రకాల పండ్ల మొక్కలు ఉన్నాయండి. అవే కాకుండా కూరగాయలు, పూల మొక్కలు చాలా రకాలుగా ఉన్నాయండి. కాకపోతే ఇంటి ముందు పార్ట్ మాత్రం ఇప్పుడు మీకు ఇది కొంచెం చెరువులాగా కనిపిస్తుంది కదండి, అది చెరువు కాదండి. అది నాటు వేయడం కోసం, వరి నాటు వేయడం కోసమని నీళ్ళని స్టోర్ చేసి పెట్టామండి. అది అలా స్టోర్ చేస్తేనే ఈ నారు అనేది పీకడానికి కుదురుతుందండి. చూశారు కదండి, ఇది నారు పీకుతున్నారు ఇప్పుడు. దాన్ని తీసిన తర్వాత నాటు పెడతా ఉంటారండి. ఆ నాటు పెడితేనే మనకి దాని నుండి ధాన్యం వస్తాయండి, రైస్ వస్తాయి. అది చూపించడం కోసం ఈ వీడియో తీస్తున్నానండి. చూడండి, మనము సొంతంగా చేయించుకొని మనం కష్టపడి పండించుకుంటే ఆ ఆనందం వేరండి. అంటే అందరూ చెయ్యలేరండి. కొద్ది గొప్ప పొలం ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ ఓపిక ఉండి టైం ఉంటే చేసుకోవచ్చండి. ఎందుకంటే కొంచెం కొద్దిగా పూర్తి ఆర్గానిక్ పద్ధతిలో కాకపోయినా కొంచెం ఆర్గానిక్ పద్ధతి అండి. అంటే బాగా మందులు బాగా ఎక్కువగా వేయకుండా అండి, కొంచెం అసలు వేయకపోయినా కుదరడం లేదండి. ఆర్గానిక్ పద్ధతి అంటే అండి ఆ మందులన్నీ అవి ఒక్కోసారి పనిచేస్తాయి, ఒక్కోసారి కూడా పనిచేయవండి. పూర్తి ఆర్గానిక్ పద్ధతి అని చెప్పను కానండి, కొద్దిగా పర్వాలేదు. కొంచెం ఏంటంటే ఎక్కువ మందులు వేయకుండానే మేము పండించుకుంటున్నామండి. కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఈ వరి కానీ, ధాన్యం కానీ మాకు అన్నీ వస్తున్నాయండి. ఇది ఒకసారి అందరికీ చూపించాలనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నానండి. ఇది వరి ఇలా పీకుతారండి. పీకిన తర్వాత దాన్ని నాటు పెడతారు. ఇప్పుడు కూలీలు వచ్చారండి, చూడండి వాళ్ళు చేస్తున్నారు. ఇలా నాటుకున్న తర్వాత ఈ క్రాప్ రావడానికి మనకి నవంబర్ డిసెంబర్ పడుతుందండి. Three months time, three four months అట్లా పడుతుందండి. అది రకాలను బట్టి ఉంటుందండి, వడ్ల రకాలను బట్టి ఉంటుందండి. కొన్ని ఏమో తొందరగా వచ్చే వడ్లు ఉంటాయండి, కొన్ని పెద్ద వరి అంటారండి, చాలా లాంగ్ టైం పడతాయండి. దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ దాకా, వన్ ట్వంటీ డేస్ అట్లా పడుతుందండి. అవి రావడానికి చాలా లేట్ అవుతుంది. చూడండి, ఇలా మాకుగా మేము మా పొలంలో మేము చేయించుకుంటున్నామండి. ప్రకృతి మధ్యలో మేము ఉంటున్నామండి. చుట్టూ చెట్లు, మధ్యలో ఇల్లు, ఎటు చూసినా పచ్చదనమేనండి మా ఇంటికి. రకరకాల పువ్వులు, రకరకాల పక్షులు. మేము ఇక్కడికి వచ్చినప్పుడు కనీసం మాకు ఒక్క కాకి కూడా కనిపించలేదండి. చూద్దామన్నా పిచ్చుకలు కానీ కాకులు కానీ ఎటువంటి పక్షి కనపడలేదండి. అలాంటిది మేము వచ్చిన తర్వాత అండి ఒకటి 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 చక్కగా ఇప్పుడు ఎన్ని రకాల పక్షులు ఉన్నాయోనండి. అన్నీ ఇంటి చుట్టూ ఎటు చూసినా వాటి గూళ్ళే ఉంటాయండి, పక్షుల గూళ్ళు, రకరకాలు కలర్స్ కలర్స్ పక్షుల్ని చూస్తున్నానండి. నేను పిచ్చుకలు అనుకుంటున్నాను, కానీ ఇవి పిచ్చుకలు కాదంటున్నారండి.
ఆ గ్రీన్ కలర్ ఒకటి, మరి ఏమంటారండి ఆ పాలపిట్ట కలర్ అంటారు కదా, ఆ కలర్ ఒకటి, ఎల్లో కలరు, ఇట్లా రకరకాల కలర్స్తోనే ఆ పిచ్చుకలు దర్శనమిస్తున్నాయండి. దగ్గర దగ్గర ఒక వంద రామచిలకలు అంటే వస్తాయండి మార్నింగ్ ఈవినింగ్. ఒక పదిహేను వందల పిచ్చుకల వరకు ఉంటాయండి. వాటిని లెక్క పెట్టలేము. అవి వీడియో తీసి మీ అందరికీ చూపిద్దామనేసరికి నేను అన్నీ రెడీ చేసుకునేసరికి అవి ఎగిరిపోతున్నాయండి. వాటిని తీయడం కూడా కష్టంగానే ఉందండి. చాలా రకాల పక్షులు వస్తున్నాయండి. ఓకే అండి, చూశారు కదా మా ఇంటి ముందున్న వరి చేనండి ఇది. ఇది దీంట్లో ఇంత క్రితము పెసర వేసామండి. అది మంచిగా కాపు అట్లా వచ్చిన టైంకి మొత్తం దున్నిచ్చేసి నీళ్లు స్టాక్ పెట్టామండి. అది మురిగిపోయి ఈ వరికి మంచి బలం వస్తుందని. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వేస్తారండి. కొంతమంది ఏం జీలుగులు అంటారండి, అవి చల్లుతారు. కొంతమంది ఏం పిల్లి పిసరు అంటారు, అవి చల్లుతారు. అట్లా రకరకాలుగా ఏదో ఒకటి కంపోస్ట్ అవ్వడం కోసం అలా తయారు చేస్తారండి. ఓకే అండి, చూశారు కదండి, ఇది మా ఇంటి ముందున్న పొలం అండి. ఓకే, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.